ప్రియ దేవుని బిడ్డలారా, మన ధ్యాన భాగం యోహాను సువార్త 4వ అధ్యాయం 27 నుండి 54వ వచనం వరకు సావధానంగా వినండి. ఇది యాకోబు బావి వద్ద సన్నివేశం. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడడము చూచి ఆశ్చర్యపడ్డారు గాని, నీకేమి కావాలి అని గాని, ఈమెతో ఎందుకు మాట్లాడుతున్నావని గాని ఎవరూ అడగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి ఆ ఊరి వారితో అన్నది, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాకు చెప్పిన మనుష్యుణ్ణి చూడండి, ఈయన క్రీస్తు కాడా? వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వస్తూ ఉన్నారు. ఆలోగా శిష్యులు ఆయనను వేడుకున్నారు, బోధకుడా, భోంచెయ్యి. అందుకాయన వారితో అన్నాడు, భుజించడానికి మీకు తెలియని ఆహారము నాకున్నది. శిష్యులు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, ఆయన భుజించడానికి ఎవరైనా ఏమైనా తెచ్చారేమో. యేసు వారిని చూచి అన్నాడు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చటము, ఆయన పని తుదముట్టించటము నాకు ఆహారమై ఉన్నది. ఇక 4 నెలలైన తరువాత కోతకాలము వస్తుందని మీరు చెబుతారు గదా. ఇదిగో మీ కన్నులెత్తి పొలాలను చూడండి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నాయి. విత్తేవాడు కోసేవాడు కూడా సంతోషించేటట్లు కోసేవాడు జీతము పుచ్చుకొని నిత్యజీవార్థమైన ఫలము సమకూర్చుకుంటున్నాడు. విత్తేవాడొకడు కోసేవాడొకడు అనే మాట ఈ విషయంలో సత్యమే. మీరు దేనిని గూర్చి కష్టపడలేదో దానిని కోయటానికి మిమ్ములను పంపాను. ఇతరులు కష్టపడ్డారు, మీరు వారి కష్టఫలములో ప్రవేశిస్తున్నారు. సమరయ స్త్రీ యేసునందు విశ్వాసముంచింది. యేసు తన రక్షకుడని నమ్మింది. ఆమె విశ్వాసం రక్షించే విశ్వాసం. వెంటనే ఆమె యేసుకు నమ్మకమైన సాక్షి అయింది. ఆ పళాన ఊళ్ళోకి వెళ్ళి కనిపించిన ప్రతి ఒక్కరికి యేసును గురించి చెప్పింది. స్త్రీలు కాదు, పురుషులు ఆమె మాట విన్నారు. ఆమెకు పురుషులతోనే ఎక్కువ పరిచయం ఉంది. యాకోబు బావి దగ్గర ఒక ఆయన ఉన్నాడట. ఈమె గతంలో చేసిందంతా ఆయన చెప్పాడట. ఆ మహానుభావుణ్ణి చూతాము రండి అంటూ బావి దగ్గరికి, బావి దగ్గరే కూచున్న యేసు దగ్గరికి వచ్చారు. ఆమె సాక్ష్యాన్ని బట్టి వారు వచ్చారు. ఆమె ఒక సాక్షిగా తన విశ్వాసాన్ని ప్రభువుకు ఈ విధంగా చూపింది.
అసలు యేసు ప్రభు ఈ సమరయ మార్గాన ఎందుకు వచ్చినట్లు? ఈ సమరయ స్త్రీ కోసమే. అదే ఆయన తండ్రి చిత్తం, అదే దేవుని పని. ఈ సంఘటన డిసెంబరు నెలలో జరిగింది. ఆ ప్రాంతాలలో కోతకాలం ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ రోజున ఇది మనకు ఆధ్యాత్మికంగా కోతకాలం కాదు, విత్తనాలు వేసే కాలం. మనం దేవుని వాక్యమనే విత్తనాలు చల్లే కాలమిది. విత్తనాలు చల్లకుండా పంట ఎలా కోస్తాము? అనేక పద్ధతుల్లో దేవుని వాక్యపు విత్తనాలను చల్లుతున్నాము. పంట కోత కాలంలో విత్తనాలు చల్లము గదా, మనం విత్తుతాము. సంఘాలు పంట కోస్తాయి. మంచి పంట రావాలంటే బాగా విత్తనాలు వెయ్యాలి. బీడు భూములను దున్నాలి. యోహాను సువార్త 4వ అధ్యాయం 39వ వచనం నుండి, నేను చేసినవన్నీ నాతో చెప్పాడని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. ఆ సమరయులు ఆయన వద్దకు వచ్చి తమ వద్ద ఉండుమని ఆయనను వేడుకున్నారు. గనుక ఆయన అక్కడ 2 దినాలున్నాడు. ఆయన మాటలు విన్నందున ఇంకా అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముతున్నాము అన్నారు. ఆ 2 దినములైన తరువాత ఆయన అక్కడి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళాడు. ఎందుకనగా ప్రవక్త స్వదేశములో ఘనత పొందడని యేసు సాక్ష్యమిచ్చాడు. గలిలయులు కూడా ఆ పండుగకు వెళ్లేవారే గనుక యెరూషలేములో పండుగ సమయంలో ఆయన చేసిన కార్యములన్నీ వారు చూచినందున ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారాయనను చేర్చుకున్నారు. సమరయ స్త్రీ అంతవరకు ఎంత పాపాత్మురాలో ఇప్పుడు అంత పరిశుద్ధురాలు, భక్తురాలు అయింది. ఈ పరివర్తనకు కారకుడు యేసుక్రీస్తు. జీవజలపు బావి యేసే. యేసు దగ్గరికి వచ్చి వారందరూ జీవజలం తాగారు, దప్పి తీర్చుకున్నారు. నీకు దప్పి అయిందంటే ఇదిగో ఇక్కడే నీకు సమృద్ధి జీవజలం. దప్పిగొన్న వారలారా రండి, తాగండి, తృప్తి చెందండి అంటున్నాడు యేసు. జీవజల ప్రదాత యేసే. నీవు పాపివి అని నీవు గ్రహించే వరకు నీకు దప్పి కాదు. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 1వ వచనం పిలుస్తోంది, దప్పిగొన్న వారలారా నీళ్ల వద్దకు రండి, రండి.
రూకలు లేకపోయినా ఏమీ ఇవ్వకుండానే ద్రాక్షరసమును పాలను కొనండి. మీరేమీ ఖర్చు చెయ్యనక్కర్లేదు. యేసే దానికి వెల చెల్లించాడు. దానికోసం తన రక్తమూల్యం చెల్లించాడని తెలుసుకోండి. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో యేసు ప్రభువు ఇదే పిలుపిచ్చాడు. ఎవడైనా దప్పిగొన్న ఎడల నా వద్దకు వచ్చి దప్పి తీర్చుకోవాలి. మరే విధంగానూ నీ ఆధ్యాత్మిక దాహం తీరదు. సమరయులెందరో వచ్చారు, జీవజలపానం చేశారు. వారి దప్పి తీరింది, వారు ధన్యులయ్యారు. ఒక్క వ్యక్తి సాక్ష్యం ద్వారా ఆ ఊరంతా రక్షించబడింది. ప్రియ సోదరుడా, సోదరి, నీవు యేసుకు అలాంటి సాక్షివా? పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. అప్పుడు భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉంటారు అన్నాడు ప్రభువు. జీవజలం తాగిన వారికి ఆయన సాక్షులవడానికి శక్తి వస్తుంది. తల్లిదండ్రుల సౌశీల్య ప్రభావం వారి సంతానముపై పడుతుంది. సాక్షి ఇతరులను తన వైపునకు కాదు, క్రీస్తు వైపునకు తిప్పుతాడు. క్రీస్తు ఆకర్షణ ప్రభావం కిందికి ఇతరులను తెస్తాడు. సమరయులన్నారు, అమ్మా, నీ సాక్ష్యం వల్ల మేము రక్షకుణ్ణి కనుగొన్నాము, ఆయనను వెంబడిస్తాము. సాక్షి వెంబడి వచ్చి యేసును కనుగొన్నారు. ఆ తరువాత వారు యేసు వెంబడి జీవితాంతం నడుస్తారు. మనమంతా యేసు విమోచనాత్మక కృపకు సాక్షులం. ఇప్పుడు యేసు ప్రభు ఒక అధికారి కుమారుణ్ణి స్వస్థపరుస్తున్నాడు. 46వ వచనం నుండి, తాను నీళ్లు ద్రాక్షరసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చాడు. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉన్నాడు. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చాడని అతడు విని ఆయన వద్దకు వెళ్ళి తన కుమారుడు చావటానికి సిద్ధమై ఉన్నాడని, ఆయన వచ్చి వాణ్ణి స్వస్థపరచాలని వేడుకున్నాడు. యేసు అతనితో అన్నాడు, సూచక క్రియలను మహత్కార్యములను చూడకపోతే మీరెంతమాత్రమూ నమ్మరు. అందుకు ఆ ప్రధాని అన్నాడు, ప్రభూ, నా కుమారుడు చావక మునుపే రా. యేసు అతనితో అన్నాడు, నీవు వెళ్ళు, నీ కుమారుడు బతికి ఉన్నాడు. ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. అతడింకా వెళుతూ ఉండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బతికి ఉన్నాడని తెలియచెప్పారు. ఏ గంటకు వాడు బాగుపడసాగాడని వారిని అడిగినప్పుడు వారతనికి చెప్పారు, నిన్న 1 గంటకు జ్వరం వాణ్ణి విడిచింది. నీ కుమారుడు బతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకున్నాడు.
గనుక అతడు, అతని ఇంటి వారందరూ నమ్మారు. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసింది ఇది రెండో సూచక క్రియ. యేసు సందర్శించిన స్థలాలు యోహాను యేసు డైరీ నుండి ఎత్తి రాస్తున్నాడా అనిపిస్తోంది గదూ. ఆయన సమరయ నుండి గలిలయకు వచ్చాడు. గలిలయులెందరో యేసునందు విశ్వాసముంచారు. వారు పెండ్లి విందు సమయంలో యేసు చేసిన అద్భుతం స్వయంగా చూచారు. ఆయన తిరిగి కానా గ్రామాన్ని సందర్శించాడు. ఆ దగ్గర్లోనే కపెర్నహూము ఉంది. అక్కడ ఒక ప్రధాని కుమారుడికి జబ్బు చేసింది. తండ్రి తన కుమారుని కోసం యేసునందు విశ్వాసముంచాడు. తండ్రి విశ్వాసం కుమారుణ్ణి యేసు దగ్గరికి తేగలదు. దానికిదే గొప్ప ఉదాహరణ. మన పిల్లలు స్వయంగా యేసును కలుసుకునే అవకాశం మనం ఏర్పరచాలి. పిల్లలను ఆయన దగ్గరికి తేవడానికి ఇలాంటి తరుణం ఎంతగానో ఉపయోగపడుతుంది. నీకు ఉన్న సజీవ విశ్వాసం నీ పిల్లలపై గొప్ప ప్రభావం చూపెడుతుంది. మంచికో చెడుకో తల్లిదండ్రులు పిల్లలను ప్రభావితం చేస్తారనేది నగ్న సత్యం, చేదు నిజం. ప్రభూ, నా కొడుకు చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు, నీవు వచ్చి వాణ్ణి స్వస్థపరచు. ఇది ఒక విశ్వాసి చేసిన ప్రార్థన. ఈ ప్రధానికి కావలసింది సూచక క్రియ కాదు, అద్భుతము కాదు. అతనికి కావలసింది తన కొడుకు. వాడు చావకముందే నువ్వు వాణ్ణి బతికించాలి. ఈ ప్రధాని విశ్వాసం పట్టువిడువనిది. యేసు అతని ప్రార్థనకు సత్వరంగా జవాబిచ్చాడు. యేసు ప్రధాని కుమారుణ్ణి దూరం నుంచే స్వస్థపరిచాడు. ప్రధాని తన కుమారుణ్ణి తెచ్చి ఉంటే ఎంత బావుండేది. ఆ కుర్రవాడు బాగైన తరువాత ఏదో సందర్భంలో తండ్రి అతణ్ణి ప్రభువు దగ్గరికి తెచ్చి ఉండవచ్చు. సమరయ స్త్రీ ఏం చేసిందో చూచారా? ఆ ఊరంతటినీ ప్రభువు దగ్గరికి తెచ్చింది. మీరు ఉద్యోగాలు చేస్తున్నారా? మీ చుట్టూరా మీతో కలిసి పనిచేసేవారు, ప్రభువును ఎరగని వారు ఎందరో ఉన్నారు. వారిని ప్రభువు దగ్గరికి తేవలసింది మీరే. వారితో మీకు మంచి స్నేహ సంబంధాలున్నాయి. వారి మీద మీ సౌశీల్యం సత్ప్రభావం చూపెట్టాలి. వారిని మీరు మెల్లిగా ప్రభువు దగ్గరికి నడిపించాలి. ప్రభువును నమ్మినందుకు ఇదే మనకు పరమార్థం, ఇదే మన కర్తవ్యం. సాయంకాలం 7 గంటలకు ప్రభువు ప్రధానితో, నీ కుమారుడు బాగయ్యాడు అన్నాడు. సరిగ్గా అదే వేళకు అతడి కుమారుని జ్వరం పోయింది. ఈ విధంగా ఆ ప్రధాని కుటుంబమంతా ప్రభువుకు చెందిన కుటుంబమైంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచి చూడు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. ఇది నిజం. ఇది యేసు చేసిన సూచక క్రియ, అనగా యేసు మహిమాసూచకమైన అద్భుత క్రియ.
యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనమెన్నో ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకున్నాము. సమరయ స్త్రీని మనం మరిచిపోలేము. రక్షకుణ్ణి వ్యక్తిగతంగా కలుసుకున్న ఆనందంలో తన కడవను బావి దగ్గరే వదిలేసింది. తన కొత్త విశ్వాసాన్ని అందరితో పంచుకోవాలి అనే ఉద్రేకంతో ఆమెకు నీటి కడవ సంగతే మనసులో లేదు. నా గత జీవితంలో నేను చేసిందంతా ఇట్టే చెప్పేసిన ఈయన మెస్సియా. మన జీవితాలు కూడా ఆయన చూపులకు మరుగైనవి కావు. ఆయనను మేము కూడా చూస్తాం పద అని యాకోబు బావి వద్ద కూర్చున్న యేసు వద్దకు సుకారీయులందరూ ఉన్నపాటున వచ్చేశారు. ఇదొక గొప్ప సంచలనం. ఈయన క్రీస్తు కాడా, వచ్చి చూడండి అంటూ వారిలో క్రీస్తు పట్ల ఆసక్తి రేకెత్తించింది సమరయ స్త్రీ. శిష్యులకు అర్థం కావటం లేదు. ఇంతకు ముందు ప్రయాణం చేత అలసిపోయి ఆకలిగొని ఉన్నాడు. ఇప్పుడు ఈయనకు ఆహారం సంగతే పట్టినట్లు లేదు. యేసు ప్రభువు తన శిష్యులకు దివ్యోపదేశం చేశాడు. మీకు తెలియని ఆహారం నాకున్నది అన్నాడు ప్రభువు. ఈ మాటలు శిష్యులకు అర్థం కాలేదు. వారు భౌతికమైన ఆహారాన్ని గురించి ఆలోచిస్తున్నారు. నన్ను పంపినవాని చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారం. యేసు ఆహారమేదో అదే మన ఆహారం కూడా. యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వచనంలో కూడా ప్రభు ఇదే మాట అన్నాడు. నా అంతట నేనే ఏదీ చెయ్యలేను, నేను విన్నట్లుగానే తీర్పు తీరుస్తాను. నన్ను పంపినవాని చిత్తప్రకారమే నేను చేయగోరుతాను గాని నా ఇష్టప్రకారము చెయ్యగోరను, గనుక నా తీర్పు న్యాయమైనది. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకు ఇష్టమైన కార్యమే నేను ఎల్లప్పుడూ చేస్తాను గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. యేసు ప్రభువు శోధనలన్నిటినీ గెలిచిన మహావిజేత. మనుష్యుడు రొట్టె వలన జీవించడు గాని తండ్రి నోట వెలువడే ప్రతి మాట వలన జీవిస్తాడు. ఇదే ఆయన విజయ రహస్యం. యేసుకు ఆధ్యాత్మిక విలువలే ముఖ్యం. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో తన మహాప్రార్థనలో ప్రభు అన్నాడు, చేయటానికి నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను. విత్తనం వేసి పంటను విశ్వాసంతో ఇప్పుడే చూడాలి. సమృద్ధిగా విత్తితే సమృద్ధి పంట. సమరయులు ఎంతమంది వచ్చారంటే ఇది బంగారు పంట. విత్తేవానికి పంట కోసేవానికి అందరికీ ఆనందమే. 2 కొరింథీ 2వ అధ్యాయం 15-16 వచనాలు.
పంట కోత తీర్పు సమయం. రక్షించబడే వారి పట్ల, నశించే వారి పట్ల మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించేవారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడేవారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. కన్నీటితో విత్తేవాడు ఆనందగానముతో పంట కోస్తాడు. దేవునికి స్తోత్రం. 2 రోజులు ప్రభువు అక్కడే వారి మధ్య ఉన్నాడు. యేసు ప్రబోధాలు విని అనేకులు రక్షించబడ్డారు. యేసే సార్వత్రిక రక్షకుడు. సమరయులని యూదులని ఎట్టి భేదమూ లేదు. అందరూ రక్షణకు అభ్యర్థులే. ఒక ప్రధాని కుమారుణ్ణి యేసు స్వస్థపరిచిన విధానం మరోసారి గమనించండి. అతడు కపెర్నహూము నుండి కానాకు ఆదరాబాదరాగా యేసు దగ్గరికి వచ్చాడు. 42 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చాడు. యేసు ఎలాగైనా చావబోయే తన కొడుకును బతికిస్తాడనే నమ్మకం అతనికుంది. కేవలం అద్భుతాల వైపే చూచే విశ్వాసం చౌకబారు విశ్వాసం అని ప్రభువు గట్టిగా మాట్లాడాడు. యేసునందు విశ్వాసం తప్పనిసరి. ఆధ్యాత్మికంగా రక్షణ అనుభూతి సహజాతీత స్థాయికి చెందిందే. అయినా కొందరు భౌతిక అద్భుతాలను తెచ్చి మొదట ఉంచుతారు. 1 కొరింథీ 1వ అధ్యాయం 22వ వచనం, యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానం వెతుకుతున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. నీ కొడుకు బాగయ్యాడు పో అన్నాడు యేసు. కపెర్నహూములో ఉన్న రోగిని యేసు కానాలోనే ఉండి స్వస్థపరిచాడు. నీవు కపెర్నహూముకు రా అని ప్రధాని వేడుకుంటే ప్రభువు విశ్వాసం దూరమెరుగదు అనే సత్యాన్ని ప్రధానికి నేర్పాడు. అడిగిందానికంటే, ఊహించిన దానికంటే ప్రభువు అతనికి ఎక్కువగానే ఇచ్చాడు. యేసు మాట నమ్మాడు, యేసును నమ్మాడు. ప్రధాని కుమారుని స్వస్థత యేసు మాట్లాడిన క్షణంలోనే జరిగింది. అతడు అతని ఇంటివారు ప్రభువును నమ్మారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, నువ్వే కాదు నీ ఇంటివారు రక్షించబడతారు. ప్రియ సోదరా సోదరి, నీ సంగతేమిటి? నీవు నీ ఇంటివారు రక్షించబడ్డారా? దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.